ఒక ఫ్రిడ్జ్లోని ముగ్గురు స్నేహితులు ఉంటారనమాట. Green chilli and onion, ice cube. వీళ్ళు ముగ్గురు వన్ డే ఫ్రిడ్జ్లో నుంచి బయటకు వచ్చి వాక్కి వెళ్తారనమాట. వాక్కి వెళ్తే ఎండ ఎక్కువగా ఉంటుంది. ఎండ ఎక్కువగా ఉండడంలోని ఈ ఐస్ క్యూబ్ ఏమో కరిగిపోయింది ఎండకి. కరిగిపోతే అప్పుడు ఆనియను గ్రీన్ చిల్లీ ఏడుస్తారనమాట, అయ్యో ఐస్ క్యూబ్ కరిగిపోయింది అనేసి. అలా ముందుకు వెళ్తుంటారు వీళ్ళిద్దరూ. వెళ్తుంటే ఓ స్విమ్మింగ్ పూల్ వస్తుంది అనమాట. ఈ స్విమ్మింగ్ పూల్లోని ఈ గ్రీన్ చిల్లీ ఆనియను స్నానం చేస్తారు. స్నానం చేసి బయటికి రావడంలోని ఈ గ్రీన్ చిల్లీ ఏమో నిగనిగలాడుతూ క్లీన్గా గ్రీన్గా ఉంటుంది అనమాట. అప్పుడే అక్కడ ఓ బజ్జీల షాప్ అతను చూసి, అబ్బా గ్రీన్ చిల్లీ చాలా బాగుంది అని బజ్జీ వేసాడు. బజ్జీ చేస్తే అప్పుడు ఆనియన్ ఏడుస్తుంది అనమాట, అయ్యో ఐస్ క్యూబ్ కరిగిపోయినప్పుడు నేను గ్రీన్ చిల్లీ ఏడ్చాము, గ్రీన్ చిల్లీకి బజ్జీగా అయిపోయినప్పుడు నేను ఏడ్చాను, ఇప్పుడు నేను పోతే నా కోసం ఎవరు ఏడుస్తారు దేవుడా అనేసి దేవుణ్ణి మొరపెట్టుకుంటుంది. అప్పుడు దేవుడు ప్రత్యక్షమై చెప్తారు, నువ్వు ఏడొద్దు, నిన్ను ఎవరైతే కోస్తారో వాళ్ళే ఏడుస్తారు అనేసి వరం ఇస్తుంది అనమాట. కథ ఎలా ఉంది ఫ్రెండ్స్?